Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY BANKNIFTY ఎలా పర్ఫామ్ చేసింది ఒకసారి చెక్ చేసుకుందాం. NIFTY ఓపెన్ అయింది twenty two thousand forty five దగ్గర ఓపెన్ అయింది. ఆల్మోస్ట్ హై కూడా దగ్గర దగ్గర అంతే ఉంది, twenty two thousand fifty three. Open అయిన దగ్గర నుంచి కంటిన్యూస్గా అది కిందనే ఉంది. Twenty one thousand eight sixty, twenty one thousand లో ఎయిట్ సిక్స్టీ టచ్ అయింది. మనం ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ అని నేను రెగ్యులర్ చెప్తూ వస్తుంటా కదా మీకు. అలా twenty one thousand eight fifty eight sixty దగ్గర టచ్ అయింది, క్లోజ్ అయింది twenty one thousand nine thirty. ఈ లెవెల్స్ అన్నీ మీరు నా దగ్గర నుంచి విని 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 మీకు అలవాటు అయిపోయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే twenty one thousand nine thirty four రేపేమో RBI POLICY ఉంది. సో RBI POLICY ఉందంటే నార్మల్లీ ఏమనుకుంటారు, మళ్ళీ అబ్నార్మల్ మూమెంట్ ఉంటుందేమో అని చెప్పి మనం అనుకుంటాం. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది twenty one thousand nine thirty four ఈ లెవెల్ గుర్తుపెట్టుకోవాలి. Down side twenty one thousand six ninety five, up side twenty two thousand fifty, ఇరవై రెండు twenty two thousand fifty up side గుర్తుపెట్టుకోండి. Twenty two thousand twenty one thousand nine thirty four రేపు డిసైడింగ్ లెవెల్ అది. తర్వాత డౌన్ సైడ్ వచ్చేది మీకు twenty one thousand six ninety five. ఈరోజు యాక్చువల్లీ ఏంటంటే మీకు NIFTY కానీ చూస్తే నేను ఆల్రెడీ మార్నింగ్ మేము పోస్ట్ చేస్తూ ఉంటాం, టెలిగ్రామ్ ఛానల్ లెవెల్స్ పోస్ట్ చేస్తుంటాం. దాంట్లో ఆల్రెడీ క్లియర్గా మెన్షన్ చేశాను. ఎందుకంటే దాని పుట్ కాల్ రేషియో నిన్న డేటాతో NIFTYకి పాయింట్ నైన్ నైన్ ఉండింది, అంటే point nine five to one point zero five అది కదలదు. పుట్ కాల్ రేషియో అంత ఉంటే NIFTY కదలదు. ఈరోజు చూడండి ఓపెన్ అయింది, ఓపెన్ అయ్యి కిందకు వచ్చి చాలాసేపు అక్కడే ఉండింది మోస్ట్ ఆఫ్ the time. ఈరోజు BANKNIFTY actually expiry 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 అయినా సరే చాలామంది ఆప్షన్ బయర్స్ అందరూ NIFTY BANKNIFTY both option buyers అందరూ మార్నింగ్ కొంచెం పుట్ ఆప్షన్లో they must have made some money, because open అయిన తర్వాత ఓపెన్ బ్రేక్ అయితే సెల్ చేస్తారని మీకు అందరికీ తెలుసు కాబట్టి పుట్ ఆప్షన్ సైడ్ మీరు ఏమైనా చేసుకుంటారు. కానీ మన టూల్లో ఫాలో అయిన వాళ్ళు చేసుకుని ఉంటారు. కానీ otherwise last one hour two hours అయితే అసలు కదలనే కదలలేదు. అది ఆల్మోస్ట్ చాలా ఫ్లాట్గా మూవ్ అవుతూ వచ్చింది లాస్ట్ అయితే. ఎందుకంటే పడ్డం అయితే కంటిన్యూస్గా పడుతూ వచ్చింది. ఆల్మోస్ట్ ఎయిట్ సిక్స్టీ అక్కడి నుంచి వచ్చేది, అక్కడి నుంచి వచ్చి కొంచెం మూవ్ అయింది. ఆల్మోస్ట్ ఇక్కడ లాస్ట్ చూడండి, ఇది నైన్ అంటే nine fifty nine thirty four దగ్గర ఉండింది. క్లోజింగ్ కూడా అక్కడే ఆల్మోస్ట్ నైన్ ట్వంటీ నైన్ దగ్గర క్లోజ్ అయింది. టోటల్ ఇదే ఇదే లెవెల్ ఉంది, ఆల్మోస్ట్ నైన్ థర్టీ వన్ దగ్గర నియర్లీ ఆ జోన్లో plus or minus twenty point జోన్లో తిరిగింది లాస్ట్. BANKNIFTY అయితే కనీసం అది కొంచెమైనా బెటర్ ఉన్నది, ఎందుకంటే అది కొంచెం పైన క్లోజ్ అయింది, వన్ ట్వంటీ సెవెన్ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. అది ఓపెన్ అయింది forty five thousand nine forty four close అయింది. ఫార్టీ ఫోర్ ఓపెన్ అయింది forty four forty six thousand Sixty two high, forty five thousand six twenty low and forty five thousand eight one eight close అయింది. సో మీకు రేపు దాంట్లో NIFTYలో కానీ BANKNIFTYలో కానీ మీకు అప్ ట్రెండ్ రావాలి అంటే మీకు twenty two thousand fifty cross అయితే మళ్ళీ పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది NIFTYకి, లేదంటే కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. మీరు వాచ్ చేయాల్సిన level twenty two twenty one thousand nine thirty four is key level to watch for Nifty. So bank NIFTYకి watch చేయాల్సింది మీరు forty five thousand nine forty, four five nine four zero up side, and down side వచ్చేది ఫోర్ త్రిబుల్ ఫైవ్ అంటే forty five thousand five fifty five అని చెప్తున్నా కదా, ఆ లెవెల్ మీరు వాచ్ చేసుకోవాల్సింది. సో ఇది జనరల్గా మీరు రేపు ట్రేడ్ చేయాల్సిన దీని దీనికి సంబంధించింది. కానీ మా most of the stocks especially ఈరోజు హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ రెండు డౌన్ ఉన్నా because of S B I and ఇంకా మన యాక్సిస్ బ్యాంక్ వీటి వల్ల కొంచెం వన్ ట్వంటీ ఫైవ్ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. అదర్వైజ్ ఈ రెండు బాగా డౌన్లోనే ఉన్నాయి. ఎందుకంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ ఈ రెండు మీకు చా చాలా సేపు డౌన్లోనే ఉన్నా అదే they have not allowed. అట్లనే అబ్నార్మల్ ఫాల్ లేదు. ఐసిఐసిఐ బ్యాంక్ నాలుగు నాలుగు పాయింట్ డౌన్ ఉన్నది and H D F C bank minus fourteen points down ఉండింది. అదర్వైజ్ మిగతావన్నీ ఈరోజు star especially S B I is the star, అది ఆల్మోస్ట్ ఫోర్ పర్సెంట్ అప్ ఈరోజు వెళ్ళింది. ఎందుకంటే నేను సిక్స్ సిక్స్టీ టూ లెవెల్ ఇచ్చాను నిన్న పెట్టిన వీడియోలో, అది ఈరోజు క్లోజ్ అయింది సిక్స్ సెవెంటీ ఫైవ్ దగ్గర క్లోజ్ అయింది. యాక్సిస్ బ్యాంక్ కూడా మనం ఇచ్చిన లెవెల్లో దాటి అది పైకి వెళ్ళింది, అది యాక్సిస్ బ్యాంక్ కూడా. ఇది జనరల్గా రే మార్కెట్కి ఈరోజు జరిగింది. ఈరోజు కిందకు NIFTYని లాగిన వాటిలో మెయిన్ టీసీఎస్, ఇన్ఫీ ఇవి బాగా కిందకు పుల్ చేసాయి. రిలయన్స్ చాలాసేపు అప్ ఉంది, బాగా ఈరోజు బాగా వొలటైల్గా ఉంది రిలయన్స్. ఎందుకంటే అది కొద్దిసేపు డౌన్ ఉండింది, తర్వాత మళ్ళీ పైకి వెళ్ళి almost twenty two thousand eight eighty four దగ్గర క్లోజ్ అయింది అది. But Reliance is very strong. అందుకని రేపు మీరు వాచ్ చేయాల్సింది ఏంటంటే రేపు మార్నింగ్ ఏ లెవెల్ దగ్గర ఓపెన్ అవుతుంది వాచ్ చేసుకోండి. వాచ్ చేసిన తర్వాత ఓపెన్ అయిన తర్వాత క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా వాచ్ చేసుకొని ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. ఎస్పెషల్లీ పాలసీ వచ్చిన తర్వాత twenty one thousand nine thirty four పైన ఉందా కింద ఉందా అదొకటే డెసిషన్ తీసుకోండి. Twenty one thousand nine thirty four కన్నా పైన కానీ ఉంటే పైకి ట్వంటీ టూ థౌజండ్ ఫిఫ్టీ దాటి ఫిఫ్టీ కూడా కానీ దాటితే పైకి వెళ్ళిపోయే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. Twenty two thousand two ninety two దాని లెవెల్. అలా కాకుండా twenty one thousand nine thirty four కానీ బ్రేక్ కానీ అయితే ఫర్దర్ కానీ కింద కానీ వెళ్ళే దీంట్లో ఉంటే మాత్రం మీకు అది కంపల్సరీగా twenty one thousand six ninety five touch అయ్యే అవకాశం ఉంటుంది. అది మీరు చూసుకోవాల్సి వస్తుంది. సో రేపు మూమెంట్ అంటే ఎక్కడ ఓపెన్ అవుతుందని అది బేస్ చేసుకునేది ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. అట్లీస్ట్ పాలసీ అయిపోయే టైంకి ఓపెన్ కన్నా కింద ఉందా పైన ఉందా అదైనా చెక్ చేసుకోండి చాలు. That is also going to be sufficient. ఇది మనకు ఈ రేపు ట్రేడింగ్కి సంబంధించి, ఈరోజు దీనికి సంబంధించి. సో ఇంకా RBI POLICY ఎలా ఉంటుంది, ఇంట్రెస్ట్ రేట్లని చాలా బిల్డప్ ఇస్తారు కదా. మీరు పోయి ఇన్వెస్టింగ్ డాట్ కామ్ ఉంటుంది కదా, దాంట్లోకి వెళ్ళి ఎకనామిక్ డేటా దగ్గరికి వెళ్ళండి. ఎక్కడ వెళ్ళలేదని దాంట్లో చెక్ చేసుకోండి. మీకు వాడు ఆల్మోస్ట్ రేపు ఎలా ఉండబోతుంది ఇంట్రెస్ట్ రేట్లని వాడు ముందే రాస్తాడు. చాలా మటుకు అది కరెక్ట్ అవుతుంటుంది. వాడికి ముందే ఎలా తెలుస్తుందని మనకు తెలియదు కానీ బట్ చాలా మటుకు వాడు ఏం రాస్తాడో అదే కరెక్ట్ అవుతుంటుంది. మోస్ట్ ఆఫ్ వరల్డ్ మార్కెట్ సంబంధించినంత వాడి అసెస్మెంట్ చాలా మటుకు కరెక్ట్గానే ఉంటుంది. సో రేపు మీరు చెక్ చేసుకోవాల్సింది, ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ రేట్ ఎలా ఉంటుందని క్యూరియాసిటీ ఉంటే ఇన్వెస్టింగ్ డాట్ కామ్కి వెళ్ళి ఎకనామిక్ దీనికి వెళ్ళేది దాంట్లో చెక్ చేసుకోండి. మీకు దాంట్లో క్లియర్గా మీకు మెన్షన్ చేస్తుంటారు క్లియర్గా. మీకు అంటే టోటల్ అంటే ఎకనామిక్ క్యాలెండర్లోకి వెళ్ళండి, వెళ్ళి దాంట్లో మీరు టైం చూసుకోండి. కింద దాంట్లో మీకు మన ఇండియాకి సంబంధించి ఎక్స్పెక్టెడ్ ఎంత, యాక్చువల్ ఎంత ఉండొచ్చు అని చెప్పని రాస్తుంటారు. అది మీరు చెక్ చేసుకోవచ్చు. ఇదే పాటు జనరల్గా మార్కెట్ సంబంధించింది, ఈరోజు రేపు సంబంధించింది. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబ్ చేసుకునేటట్లయితే please subscribe to Market Maddy. తర్వాత ఇంకొకటి మెయిన్ ఏంటంటే మీరు NIFTY BANKNIFTY మాత్రమే ట్రేడ్ చేయడం ఒకటే option trading, Nifty BANKNIFTY మాత్రమే ట్రేడ్ చేయాలని రూల్స్ పెట్టుకోకండి. అండ్ స్టాక్స్ కూడా వీలున్నంత మటుకు you can get into that. మా లైవ్ బైసెల్ సిగ్నల్స్తో మీరు స్టాక్స్ కూడా మీరు ట్రేడ్ చేసుకోవచ్చు. అవి చేసుకుంటే ఎస్పెషల్లీ మీరు కానీ ఉద్యోగస్తులు అయ్యండి, మీరు ఎక్కడైనా ఎంప్లాయ్మెంట్ ఉండే ఎంప్లాయ్మెంట్లో ఉండి ట్రేడింగ్ టైంలో టెన్షన్ పడుతున్నాం అనుకుంటే best thing is shift to stocks. Stock shift చేస్తే అవన్నీ T C R based level levels of stocks ఉంటాయి కాబట్టి రోజు మీకు ఒక టీసీఆర్ క్రాసింగ్, ఒక టీసీఆర్ బ్రేకింగ్ అయినా మినిమం దొరుకుతుంది. మేము ఇచ్చే ట్వంటీ ఫైవ్ స్టాక్స్ ఇస్తాం, దాంట్లో మీకు రోజుకు ఒక టీసీఆర్ క్రాసింగ్, టీసీఆర్ బ్రేకింగ్ దొరుకుతుంది. అది కానీ మీకు ఒకసారి టీసీఆర్ క్రాసింగ్ ఉందనుకోండి, మీరు దాన్ని వన్ ఆర్ టూ డేస్ వదిలేసినా మీకే నష్టం జరగదు. ఎందుకంటే టీసీఆర్ క్రాసింగ్ అంటే షూర్గా పెరుగుతుంది, టీసీఆర్ బ్రేకింగ్ అంటే షూర్గా పడుతుంది. So subscribe to Market Maddy if you are happy with us. Thank you.